మనం వాటర్ తీస్తున్నాం ఇప్పుడు. గ్లాస్ వాటర్ తీయగానే మళ్ళీ ప్లాంట్ ఆన్ అయింది.
ఓకే, ఆన్ అండ్ ఆఫ్ అదే, ఇంకా మనం బంద్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అదే ఆన్ ఆఫ్. ఏమైనా వర్షాలు వచ్చినప్పుడు, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు కంపల్సరీ ఆఫ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది ఫస్ట్ వచ్చేసి ఇన్లెట్ వాటర్ తీసుకుంటాం మనం. పైన ఓవర్ ట్యాంక్ నుంచి వాటర్ తీసుకుంటాం. వాటర్ తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి సెడ్ సెడిమెంట్ ఫిల్టర్, కార్బన్ ఫిల్టర్, రెండు ఫిల్టర్లు వస్తాయి. ఫస్ట్ ఫ్రీ ఫిల్టర్స్ అవి. మట్టి అంటే ఫస్ట్ వచ్చేసి డస్ట్ గిట్ల ఏమన్నా ఉంటే దీనికన్నా ముందు ఫ్రీ ఫిల్టర్ వస్తుంది. ఆ ఫ్రీ ఫిల్టర్లో మట్టి పట్టుతుంది. అది మిస్ అయిపోతే శాండ్ ఫిల్టరు లేదంటే కార్బన్ ఫిల్టర్లో బ్లాక్ అవుతాయి. ఇదేంటంటే శాండ్ అంటే మనకు వాటర్ పలసన చేయడం కోసానికి శాండ్ ఫిల్టర్ వాడతాం. వాటర్లో ఏమన్నా స్మెల్ అంటే ఏమన్నా పోవడం కోసానికి కార్బన్ ఫిల్టర్ వాడతాం. దాని తర్వాత ఆర్ఓకి ఇస్తాం. ఆర్ఓ నుంచొని రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి వేస్ట్ వాటర్ వెళ్ళిపోతుంది, ఒకటి ఫిల్టర్ వాటర్ ట్రీటెడ్ వాటర్ వస్తుంది. దాని తర్వాత యూఎఫ్ మెంబ్రేన్ ఉంటుంది లోపల, దాంట్లో ట్రీటెడ్ అవుతుంది. దాని తర్వాత వచ్చేసి ఆల్కలైన్ ఫిల్టర్కి ఇస్తాం. ఆల్కలైన్ ఫిల్టర్ నుంచొని కాపర్ ఫిల్టర్కి ఇస్తాం. కాపర్ ఫిల్టర్ నుంచొని ట్యాంక్ లోపలికి ఇచ్చేస్తాం. ట్యాంక్లోకి వెళ్ళిపోయిన తర్వాత యూవీ ల్యాంప్ ఉంటుంది లోపల, అంటే బ్యాక్టీరియా ఫామ్ కాకుండా ఉండటం కోసం. మెయిన్ ఏంటంటే ఆర్ఓకు పంపు ఉండాలి. పంపు లేకపోతే కూడా ప్రెషర్కి రాదు అది. పంపు కంపల్సరీ ఉండాల్సింది. Okay, first free filter water ఈ ఫిల్టర్ లోపలికి వస్తుంది. ఓవర్ ట్యాంక్ నుంచి ఫస్ట్ ఈ ఫిల్టర్కి ఇస్తాం వాటర్. ఇది వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవాలి. టూ మంత్స్కి ఒకసారి ఫిల్టర్ తీసేయాలి. Two two and half month అంటే బాగా మట్టి పట్టితేనో తీసేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఫస్ట్ ఇన్లెట్ ఇస్తాము. దీని అవుట్లెట్ వచ్చేసి you tank లోపల ఇస్తాం. ట్యాంక్ కనెక్షన్ ఇచ్చేస్తాం. అక్కడి నుంచి ఎస్వి వస్తుంది, సాల్వెంట్ వాల్. సాల్వెంట్ వాల్ నుంచొని కార్బన్ ఫిల్టర్కి ఇస్తాం. కార్బన్ ఫిల్టర్ నుంచి శాండ్ మీడియాకి ఇస్తాం. శాండ్ ఫిల్టర్ నుంచి పవర్ కనెక్షన్ ఇస్తే ఎస్ఎంపిఎస్ ఉంటుంది. ఏసీ నుంచి డీసీ కన్వర్ట్ అవుతుంది. పంపు కనెక్షన్ ఇస్తాం. పంపు నుంచి పంపు స్టార్ట్ అవుతుంది. పంపు స్టార్ట్ కాగానే ఇక్కడ సాల్వెంట్ ఓపెన్ అవుతుంది. Gate valve gate valve open అయిపోగానే శాండ్ కార్బన్ ఫిల్టర్లో శాండ్ ఫిల్టర్లోకి వాటర్ వస్తుంది. పంపు ప్రెజర్ ఇచ్చేస్తే ఆర్ఓకి వెళ్తుంది. ఆర్ఓకి వెళ్ళాక రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి ఫిల్టర్ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్, ఇంకోటి ట్రీటెడ్ వాటర్ ఒకటి, వేస్ట్ వాటర్ ఒకటి. వేస్ట్ వాటర్ వచ్చేసి యూఎఫ్ మెంబ్రెయిన్ ఉంటుంది లోపల. ఆ మెంబ్రెయిన్ దాని నుంచి ఆల్కలైన్ ఫిల్టర్కి ఇస్తాం. ఆల్కలైన్ ఫిల్టర్ నుంచి కాపర్ ఫిల్టర్కి ఇస్తాం. కాపర్ ఫిల్టర్ నుంచి ట్యాంక్ లోపలికి ఇస్తాం.
లాస్ట్ కాపర్ నుంచి మనకి దాంట్లోకి వస్తుంది ఇంకా.
ప్యూరిఫికేషన్ అయిపోయిన తర్వాత ట్యాంక్ లోపలికి ఇస్తాం మనము.
లాస్ట్. ఓకే.
ఇది థర్టీన్ లీటర్స్ కెపాసిటీ ఉంటుంది. అంటే టోటల్ ఫిఫ్టీన్ లీటర్స్ పడుతుంది. థర్టీన్ లీటర్స్ కట్ ఆఫ్ అయిపోతుంది. టెన్ నుంచి లెవెన్ లీటర్ వాటర్ మనకు బయటకు వస్తుంది, యూజ్ చేసుకోవచ్చు. ట్యాప్ పైకన్నా ఓపెన్, కింది కన్నా ఓపెన్, ఎటైనా అనుకోవచ్చు.
కంపెనీ.
ఇది జీ సిరీస్. ఇదేమో హండ్రెడ్ జీపీటీ పంపు ప్రెజర్ రావడానికి, ఇదేమో ఏసీ నుంచి డీసీ కన్వర్ట్ కావడానికి ఎస్ఎంపిఎస్. డైరెక్ట్ పవర్ తోటి నడవదు ఇది.
ఓకే, ఇంతే ఇంకా ఫిట్ చేసుకోవటమే.
ఫిట్ చేసుకోవాలి.